సచివాలయాలలో సిబ్బంది విధులకు హాజరు కాకపోవటం, నిర్లక్ష్యంగా వ్యవహరించటంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అధికారుల పర్యవేక్షణ లోపంతో ఇష్టానుసారంగా వివరిస్తున్నట్లు పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అనునిత్యం సేవలు అందించటానికి గ్రామాలు మరియు పట్టణాలలో సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసింది. కానీ సిబ్బంది సరైన సమయపాలన పాటించకపోవటం, నిర్లక్ష్యంగా వ్యవహరించటం వంటి కారణాల వలన ప్రజలు ప్రభుత్వ సేవలను అందుకోలేకపోతున్నారు. ప్రభుత్వం అందిస్తున్న సేవలను బాధితులు వినియోగించుకోవటం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. గ్రామ మరియు వార్డు సచివాలయాల వ్యవస్థ గాడి తప్పుతున్నది. తదితరుల పర్యవేక్షణ కొరబడడంతో ఉద్యోగులు ఇష్టానుసారంగా వ్యవస్థ సమయపాలన పాటించకపోవటం చర్చనీయాంశంగా మారింది. ప్రతి సచివాలయంలో ఎనిమిది నుంచి పది మంది సిబ్బంది ఉండాల్సి ఉండగా ఏ కార్యాలయంలో సిబ్బంది ఇద్దరు లేదా ముగ్గురు కంటే ఎక్కువ కనిపించకపోవటం పలు విమర్శలకు దారితీస్తోంది. పలువురు సచివాలయ సిబ్బంది సర్వేల పేరుతో కార్యాలయాలకు డుమ్మా కొడుతూ వ్యక్తిగతంగా కార్యక్రమాలు చేసుకుంటున్నట్లు బహిరంగంగా విమర్శలు వినిపిస్తున్నాయి. ప్రధానంగా నంద్యాల పట్టణంలోని నలభై రెండు వార్డులలో ఏ వార్డులో కూడా సిబ్బంది పూర్తి స్థాయిలో విధులు నిర్వహించటం లేదని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇరవై ఆరవ వార్డు దేవనగర్లోని సచివాలయం. ఇక్కడ సిబ్బంది సమయపాలన పాటించటం లేదని బహిరంగ విమర్శలు ఉన్నాయి. శుక్రవారం ఉదయం పదకొండు గంటలకు సిబ్బంది కొందరు విధులకు రాగా మూడున్నర గంటల సమయంలో కేవలం ఇద్దరు మాత్రమే కార్యాలయంలో ఉన్నారు. మిగిలిన సిబ్బంది విధులకు డుమ్మా కొట్టి బయటకు వెళ్లినట్లు సమాచారం.
ఇది ముప్పై నాలుగవ వార్డు వెంకటాచలం కాలనీలోని సచివాలయం. ఈ కార్యాలయంలో తొమ్మిది మంది సిబ్బంది ఉండాల్సి ఉండగా కేవలం నలుగురు మాత్రమే విధులు నిర్వహిస్తున్నారు. కానీ ఈ నలుగురిలో ఇద్దరు మాత్రమే విధులు నిర్వహిస్తుండగా మరో ఇద్దరు విధులకు డుమ్మా కొట్టడంతో కార్యాలయం బోసిపోయింది. బాధితులు కార్యాలయం చుట్టూ తిరుగుతున్నట్లు తెలిసిందే. ఇది ముప్పై ఐదవ వార్డు సలీం నగర్లోని సచివాలయం. ఇక్కడ కార్యాలయంలో కేవలం డిజిటల్ అసిస్టెంట్ మాత్రమే ఉండగా మిగిలిన సిబ్బంది విధులకు డుమ్మా కొట్టినట్లు స్థానికులు పేర్కొంటున్నారు. దీంతో కార్యాలయంలో సిబ్బంది లేక బోసిపోయింది. ఇది పదకొండవ వార్డు చాన్బాడా సచివాలయం. ఉదయం పది గంటలకు తలుపులు తెరిచిపెట్టినా పదకొండు గంటల వరకు ఏ ఒక్క సిబ్బంది కూడా కార్యాలయంలోకి రాలేదు. కార్యాలయం తలుపులు తెరిచి ఉంచి విద్యుత్ లైట్లు, ఫ్యాన్లు వెలుగుతున్నా పట్టించుకునే నాదుడే కనిపించలేదు. ఈ కార్యాలయంలో విధులు నిర్వహించే సిబ్బంది పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నట్లు విమర్శలు ఉన్నాయి. నంద్యాల పట్టణంలోని పలు సచివాలయాల్లో సిబ్బంది విధులకు హాజరు కావటం లేదని పట్టణ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
హలో అండి, నేను మీ కిరాక్ Sita. Please do subscribe to Nandyal Communications.